నగరంలోని మైపాడు గేటు డీజీపీ కళ్యాణ మండపం నందు ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ కమిటీ రాష్ట్ర స్థాయి సమావేశం నెల్లూరు జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల హోటల్ యజమానులు, సభ్యులు, నాయకులు పాల్గొని సమావేశం నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి అతిథులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మిస్ ఆంధ్ర అఖిల విచ్చేసి తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జనవరి ఇరవై నాలుగవ తేదీ జొమాటో, స్విగ్గీ సంస్థలతో ఎదుర్కొంటున్న సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలుపనున్నామని, జీఎస్టీపై ప్రభుత్వానికి సమస్యను తెలియజేయాలని, హోటల్ పరిశ్రమను పరిశ్రమ స్టేటస్ ను అందించాలని, అలాగే కొన్ని ప్రాంతాల్లో రాత్రి పన్నెండు గంటల వరకు వ్యాపారం సాగించుకునేందుకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఈ విషయాన్ని విన్నవించాలని సభలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు Srinivasarao, honour secretary Ramana, executive secretary Kondaiah, Prajwala Lakshminarayana, executive మెంబర్లు వసంతకృష్ణ, సాంబశివరావు, రాజు వర్మ, అన్ని జిల్లాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తదనంతరం నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్యాకెట్ అను యాప్ను ప్రారంభించి నెల్లూరు నగరంలోనే హోటల్ యజమానులు ఈ యాప్ ద్వారా వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని కోరారు.
చేస్తుంటే ఈ యాప్ ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక యాప్ ప్రారంభించాలని కోరుతున్నాం.
కానీ ఏదో పెద్ద హోటల్స్, స్టార్ హోటల్స్కే వాళ్ళు ప్రయోజనాలు ఇస్తున్నారు తప్ప ఈ బడ్జెట్ హోటల్స్కి ఇవ్వట్లేదు. మేము బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి చాలా, ప్రభుత్వానికి కానీ అన్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే ట్యాక్సుల రూపంలో కానీ మేము చాలా పే చేస్తూ ఉన్నాము. అట్లీస్ట్ కొన్ని లక్షల మంది ఎంప్లాయ్మెంట్ మేము ఇచ్చున్నాము. అలాగే per year two thousand five hundred నుంచి three hundred three thousand crores వరకు బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి ట్యాక్సుల రూపేణా మేము పే చేస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. మరి మీ ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే మాకు మెయిన్ ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే అందరికీ కూడా అన్ని పనుల్లో మాకు ప్రయోజనాలు కలుగుతాయని వాటిని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈసీ మీటింగ్ జరిగింది. దానికి మా అధ్యక్షులు, ట్రెజరరు, సెక్రటరీ అందరు రావడం జరిగింది. పదమూడు జిల్లాల నుంచి అనేక మంది హోటల్ సోదరులు అందరూ వచ్చారు. సుమారు ఐదు వేల మంది మెంబర్షిప్ ఉన్న సంస్థ హోటల్ సంస్థ. ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది, వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టే సంస్థ ఈరోజు చితికిలు పడిపోయింది, అంటే జీవం లేకుండా పోయింది. దానికి ప్రభుత్వ ప్రోత్సాహం చాలా అవసరం. ఎందుకంటే ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థ ఉందంటే హోటల్ సంస్థే. మేము వాటర్ ట్యాక్స్ కానీ, బిల్డింగ్ ట్యాక్స్ కానీ, స్టేట్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ అనేక ట్యాక్స్లు కట్టిస్తున్నాం. అలాంటి సంస్థకి ప్రభుత్వం సహకరించాలి. ఇప్పుడే మా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు, మాకు అనేక రకమైన సమస్యలు. ఎందుకంటే ఒక హోటలు స్ట్రీట్ ఫుడ్ వల్ల దెబ్బతింటే యాభై కుటుంబాలు రోడ్డు పడతాయి, పెద్ద హోటల్ అయితే వంద కుటుంబాలు రోడ్డు పడతాయి. అట్లాంటిది ప్రభుత్వం కూడా హోటల్ సంస్థను ఆదుకోవాలి. ఆదుకోకపోతే చితికిపోతుంది. ఇప్పటికే చాలా హోటల్స్ తీసేశారు, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ వచ్చేసినాయి. కాబట్టి హోటల్ సంస్థని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చాలా దూరం చెప్పారు, మనకి టూరిజం కింద డెవలప్ చేయాలని. వారి ఆశయాలతో మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా మా హోటల్ అసోసియేషన్ని ఆదుకోవాలని తెలుస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఇండస్ట్రీ టీచర్స్ నైట్ పన్నెండు గంటకి, అలాగే ఫుడ్ ఫుడ్ హెల్త్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు హోటల్ గురించి రైడ్ చేయటం రైడ్ చేయడం తప్పులేదు. కానీ హోటల్లో ఉన్న ఐటమ్స్ రోడ్డు పడేసి మీరు పాచిపోయిందని చెప్పేసి చెప్పడం వల్ల ఒక హోటల్ జరగకపోతే యాభై కుటుంబాలు రోడ్డు పడి అతను అప్పులు పాలవుతాడు. మీరు తప్పకుండా వచ్చి చూడండి. రంగు ఐస్ క్రీమ్లో వాడితే ఏమో అది మంచిది, మేము వాడితే పాయిజన్. ఇలాంటి పెట్టుకున్న వల్ల హోటల్ పరిస్థితి దెబ్బతింటుంది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసిందంటే తప్పకుండా హోటల్ పరిస్థితి ఆదుకొని ఈ రాత్రి పన్నెండు గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా, వచ్చినా కూడా మీడియా తీసుకురాకుండా చేసి మా హోటల్ సంస్థ వాడికి అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమంది ఉపాధి కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము చేసే దాంట్లో ఎన్నో దానాలు చేస్తున్నాం. మేము అమ్ముకోవడం కాదు, అమ్ముకోవటం అనేది కాదు, కానీ తప్పదు, ఈ ట్యాక్స్ల వల్ల అమ్ముకోవాలి. కానీ అమ్ముకున్నా కూడా పది మందికి మేము సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే హోటల్ సంస్థని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే పదమూడు జిల్లా అందరూ వచ్చిన హోటల్ సోదరులకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.